శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశి వారికి కుజగ్రహం రాశి మార్పు చెందబోతున్నారు. మీ యొక్క రాశి మరియు ఆరవ స్థానాధిపతి కుజుడు మేషరాశిని వదిలి వృషభ రాశిలో 12 జూలై నుండి 26 ఆగస్టు వరకు, అంటే దాదాపుగా 45 రోజుల పాటుగా వృషభంలో గురుడితో కలిసి స్థితి పొందడం వల్ల ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. వృశ్చిక రాశికి అధిపతి కుజగ్రహం. వృశ్చిక రాశిలో విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోయేటువంటి ఈ యొక్క ఫలితాలు వర్తిస్తాయి. కుజుడు సహజంగా శక్తికి కారకుడు. ఫైటింగ్, యుద్ధము, ఎనర్జీ, శక్తి, కందరాల గుజ్జు, ఇవన్నీ కూడా ఆయన కారకత్వమేనండి. అలాంటి కుజుడు 7వ స్థానం అంటే వృషభ రాశిలో స్థితి పొందబోతున్నారు, అంటే శుక్ర రాశిలో స్థితి పొందబోతున్నారు. మీలో ఒక డిజైర్స్ సాధించాలి, అందుకోవాలి అనే తపన బాగా ఉంటుందండి. మరి ప్రతి గ్రహం లాగానే కుజుడి కూడా సప్తమ దృష్టి ఉంటుంది. ఆయనకు విధిగా చతుర్థ మరియు అష్టమ దృష్టిలు కూడా ఉంటాయి. అంటే కుజుడు 7వ స్థానంలో నుండి ఆయన 4వ దృష్టి చేత మీ యొక్క 10వ స్థానాన్ని, సప్తమ దృష్టి చేత మీ యొక్క రాశిని అంటే జన్మరాశి వృశ్చికాన్ని, అదేవిధంగా అష్టమ దృష్టి చేత మీ యొక్క ద్వితీయ స్థానం అంటే ధన కుటుంబ స్థానాన్ని చూస్తూ ఉంటారండి. కాబట్టి ఎక్కువగా 6, 7, 10, 1 మరియు 2 స్థానాలు యాక్టివేట్ కాబోతున్నాయి. వాటి ఫలితాలను మీరు చవి చూడబోతున్నారు. రాశి మరియు 6వ స్థానాధిపతి 7లో ఉన్నారండి. అంటే బహుదూరం వెళ్ళాల్సి రావటం, దూరంగా కొంతకాలం నివాసం ఉండాల్సి రావటం లాంటివి కాస్త ఉంటాయి. మీరు ఎదుటి వాళ్ళని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో కావచ్చు, సంతానంతో కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, బహుదూర ప్రయాణాలు కూడా చేసే అవకాశం 45 రోజులలో చేసే అవకాశం ఉంది. 7వ స్థానం ఎవరికైతే కనుక వివాహ సంబంధాలు కుదరక ఒక పట్టాన ప్రయత్నాలు చేస్తూ ఉంటారో అలాంటి వారికి సో ఆగస్టు చివరి వరకు సంబంధాలు దగ్గరగా రావటం, కుదరటం కూడా, అంటే వివాహ విషయంలో అడుగులు ముందుకు పడతాయి అని చెప్పాలండి. అదేవిధంగా వ్యాపారంలో కూడాను లాభాలు ఆర్జించే విధంగా మీ యొక్క ప్రణాళిక ఉంటుంది. భూతత్వ రాశి హార్డ్ వర్క్ అండి, హార్డ్ వర్క్ చేస్తారు, స్థిరంగా కూర్చుంటారు మీరు, స్టేబుల్గా, ఎందుకంటే స్థిర రాశి అది కాబట్టి స్థిరంగా స్టబ్బన్గా ఉంటారు. Yes I have to do అనే భావన మీలో స్ట్రాంగ్గా ఉంటుందండి. ఎఫర్ట్స్తో బయటపడతారు, వ్యాపారం వృద్ధి చెందుతారు, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లాంటి వ్యాపారాలు కూడా బాగుంటాయని చెప్పాలి. మరి సప్తమ స్థానంలో ఉన్నటువంటి యొక్క కుజగ్రహ దృష్టి మీ యొక్క దశమ స్థానం మీద పడుతుంది.
ఆరవ అధిపతి 7లో ఉండి 10ని చూస్తూ ఉన్నారు. వృత్తిపరంగా ఎక్కడున్నా అద్భుతంగా రాణిస్తారు. విదేశాల్లో ఉన్న ఉద్యోగులు వృశ్చిక రాశి వారు ఈ 45 రోజుల పాటుగా తిరిగి గతంలో పడిన కష్టాల నుండి బయటకు వస్తారు. గురుడితో కలిసి ఉన్నారండి ఆయన. కాబట్టి మీ యొక్క పై స్థానంలో ఉన్న వారి యొక్క వారు పెద్దవారు అండదండలు ఉంటాయి, వారి యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. వృత్తిలో మాత్రం ఎక్సలెంట్గా రాణించగలుగుతారు అని చెప్పవచ్చు. మరి కొంతమందికి ప్రమోషన్ వచ్చినా ఆశ్చర్యపోవక్కర్లేదు. ఎందుకంటే అదే సమయంలో 15 ఆగస్టు నుంచి కూడాను మీ యొక్క దశమాధిపతి రవి కూడా అక్కడే రాశిలో ఉంటారు. సో రాశిలో రవి వస్తారు 15 ఆగస్టు నుండి. కుజుడు కూడా వీక్షిస్తూ ఉంటాడు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఏదైనా ఇంక్రిమెంట్ కావచ్చు, రిలీజ్ చేయడం కావచ్చు, డిఏ లాంటివి కావచ్చు, ఏదైనా ఒక పాజిటివ్ న్యూస్ అనేది వింటారండి. సంఘంలో పెద్దవారు, పొలిటికల్ లీడర్స్, ఉన్నత స్థాయిలో ఉన్న వారితోటి ఆ కలయిక కూడా జరుగుతుందని చెప్పాలి. మళ్ళీ కుజుడి యొక్క దృష్టి అనేది మీ యొక్క రాశి మీద కూడా, జన్మరాశి మీద కూడా పడడం జరుగుతుంది. ట్రిపుల్ ట్రాన్సిట్ అండి. గురు దృష్టి, కుజ దృష్టి, అదేవిధంగా దశమ దృష్టి శని కూడా చూస్తున్నారు. శని, గురు, కుజ యొక్క దృష్టి అనేది మీ యొక్క రాశి మీద పడుతూ ఉంది. కాబట్టి ఏంటంటే శని దృష్టి లెథార్జిక్ స్లోగా అనిపించిన గురు, కుజ అగ్రతతో గ్రహాలు మాత్రం రాశిలో ఉండటం వల్ల మంచి శుభ ఫలితాలు అధికంగా ఉంటాయండి. మీరేంటంటే గతంలో కంటే కూడా రోజు వాకింగ్ వెళ్ళటం, మీ మీద మీరు ఫోకస్ చేసుకోవటం, మీ ఎనర్జీని మీరు రెజ్యునేట్ చేసుకునే విధంగా మీ ప్రయత్నాలు చేయడం లాంటివి చేస్తారు. ఎక్కడ ఉన్నా కుటుంబం మీద దృష్టి పెడతారు, ఫోకస్ చేస్తారు, ధనం అందిపుచ్చుకుంటారు. కాకపోతే మీరు చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్లలో కొంత జాగ్రత్త వహించండి. ద్వితీయ పంచమాధిపతి గురుడు రాశాధిపతి కుజుడితో కలిసి ఉన్నారు కాబట్టి ఏంటంటే జనరల్గా మీరు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్లు డెఫినెట్గా లాభాన్ని చేకూరుస్తాయి. కాకపోతే భూతత్వ రాశి, అది బుల్ ఎద్దు స్లోగా ఉంటుంది. stock market లో పెట్టే పెట్టుబడులు కూడా మీకు లాభాన్ని అయితే మాత్రం ఆర్జిస్తాయి. ఆచితూచి వ్యవహరించండి. మార్కెట్ అనేది ఒడిదుడుకులతో కూడుకున్న వ్యవహారం కాబట్టి ఇక్కడ బాగుందన్నాం కదని గుడ్డిగా మనము ఇన్వెస్ట్ చేయకూడదండి. మన ఓన్ అనాలిసిస్ కూడా కాస్త ఉండాలి కాబట్టి సో మార్కెట్ పడుతూ లేస్తూ ఉంటుంది కాబట్టి అప్పుడు మీరు వాటి బట్టి ఇన్వెస్ట్ చేయొచ్చు. అదేవిధంగా లైఫ్ పార్ట్నర్ తోటి, జీవిత భాగస్వామి మరియు వ్యాపార భాగస్వామితోటి వ్యవహరించేటప్పుడు కొంచెం ఓపికగా ఉండాలండి. ఎందుకంటే ఒక్కసారి మనం డెలివరీ చేసామంటే ఒక వర్డ్, ఒక మాట అన్నామంటే మళ్ళీ వెనక్కి తీసుకోలేము. టైం, సమయం కానీ మాట కానీ వెనక్కి తీసుకోవడం చాలా కష్టం అండి. ధనం పోతే కనుక మళ్ళీ సంపాదించుకోవచ్చు. అందుకే పెద్దలు అంటూ ఉంటారు. సో చేతితో చేసే సహాయం కావచ్చు, నోటి మాటతో చేసే గాయం కావచ్చు, లైఫ్ లాంగ్ జీవితాంతం కూడా గుర్తు పెట్టుకుంటారని. సో మొత్తం మీద ఏంటంటే కుజుడి యొక్క దృష్టి సప్తమ స్థానంలో ఉండి 10వ స్థానం మీద, మీ యొక్క రాశి మీద, మీ యొక్క ద్వితీయ స్థానం మీద పడుతూ ఉంది. అదేవిధంగా ధనం పోగు చేసుకునే ప్రయత్నం చేస్తారు. సంపాదన ఏదైతే ఉందో, ధనం ఉందో దాన్ని సేవింగ్ రూపంలో, బ్యాంక్ రూపంలో కావచ్చు, డిపాజిట్ల రూపంలో కావచ్చు, ఆర్డీ రూపంలో కావచ్చు, మ్యూచువల్ ఫండ్స్లో, ఇలాంటి వాటిలో మీరు పోగు చేసే విధంగా మీ ఆలోచనలు ప్రముఖంగా ఉంటాయి అని చెప్పాలండి. కాబట్టి ఏంటంటే డెఫినెట్గా మంచి ఫలితం ఇస్తుంది. సో కుజుడి యొక్క దృష్టి మీ యొక్క ద్వితీయ స్థానం మీద కూడా ఉంది కాబట్టి ప్రాపర్టీ మీద కావచ్చు, కుటుంబ ఆస్తులు పెంచుకోవడంలో కావచ్చు, ఇలాంటి వాటి విషయాల్లో కూడా మీ అడుగులు వేగంగా ముందుకు వెళ్తాయని చెప్పాలండి. మరి remedies పరంగా చూసుకుంటే డెఫినెట్గా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, శివారాధన చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. సో మంగళవారం పూట సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మంచి ఫలితాన్ని ఇస్తుంది. సో ఇక్కడ మీకు రాశ్యాధిపతి ఆరవ స్థానాధిపతి అయ్యాడు కాబట్టి ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అలాంటి వాటిలో విజయం పొందడం కోసం ప్రతిరోజు ఆదిత్య హృదయ పఠనము, అదేవిధంగా హనుమాన్ చాలీసా, సుబ్రహ్మణ్యాష్టకం ఈ మూడు కనుక పఠనం చేస్తూ ఉంటే ఎలాంటి నెగిటివ్ థాట్స్ రాకుండా సక్సెస్ఫుల్గా విద్యార్థులు ముందుకు వెళ్తారండి. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉంటారో higher education కోసం చేసే ప్రయత్నాలు డెఫినెట్గా సఫలీకృతం అవుతాయని చెప్పాలి. ఈ 12 జూలై నుండి 26 ఆగస్టు మధ్యలో మీరు కనుక సిన్సియర్గా ఎఫర్ట్స్ పెడితే, మీకు విదేశీ యోగం ఉంటే కనుక డెఫినెట్గా మీరు విదేశాలకు వెళ్ళి చదువుకోవడం, మీరు అనుకున్నటువంటి కోరుకున్నటువంటి బ్రాంచెస్లో సీట్లు పొందడం కూడా జరుగుతుంది. ఈ కాలంలో ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఎవరైతే ఫైనాన్స్ రంగంలో ఉన్నారో, అదేవిధంగా ఆర్థిక రంగంలో ఉన్నవారు, ఇలాంటి వారికి అందుకుగా ఉంటుంది. గురువులుగా ఉన్నవారు, ధన సంబంధమైన విషయాలు వ్యవహారాలు చేసేవారికి కూడా అద్భుతంగా ఉంటుంది. భూముల కొనుగోలు, అమ్మకాలు ఇలాంటి వారికి, టెక్నాలజీ సంబంధించిన వారికి, సర్జన్స్కి, డాక్టర్స్కి కూడా బాగుంటుందండి. మీకు ఇంకా వృశ్చిక రాశి వారి జీవిత రహస్యాలు తెలుసుకోవాలనుకుంటే రీసెంట్గా మనకు ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఏంటంటే వృశ్చిక రాశి వారి మానసిక శారీరక స్థితి ఏ విధంగా ఉంటుంది, చదువు, ఉద్యోగము, వ్యాపారము, జీవిత భాగస్వామి గురించి, అదేవిధంగా మీకు సరిపడా సంఖ్యలు, రంగులు, గాతవారం, గాతతిథి, గాత నక్షత్రం ఇవన్నీ కూడా మీకు వివరించడం జరిగిందండి. దాంతోపాటుగా జూన్ 30 నుండి మనకు 14 నవంబర్ వరకు కూడా శని వక్రీకరించారు. సో ఆ వక్రీకరించిన శనిగ్రహ ప్రభావ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి వృశ్చిక రాశి వారి మీద కూడా వీడియో చేయడం జరిగింది. ఈ రెండు వీడియోల యొక్క లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో అవి వాచ్ చేయడం వల్ల కూడా మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుందండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.